అందరికీ శుభోదయం. మొన్న మే 31వ తారీఖుని మా 58వ పెళ్లి రోజు జరిగింది. చిగురులో మా పెళ్లి ఫోటోలు కూడా పెట్టారు పిల్లలు, సరదాగా చూడండి. ఆ రోజు పిల్లలందరూ మన ఇంట్లోనే భోంచేశారు. ఎంతైనా మన చేత్తో ఏదో ఒకటి వండి పెడితే మనకి తృప్తిగా ఉంటుంది కదా, అందుకని సాయంత్రం తింటారని సొజ్జప్పాలు వండాను. నేను దీనికోసం గ్లాసుడు బొంబాయి రవ్వకి 2 గ్లాసులు పంచదార, గ్లాసున్నర నీళ్లు చప్పున వాడాను. ఇది చల్లారాక అప్పాల్లా ఒత్తి మైదాపిండి తోపులో ముంచి నూనెలో వేయించాను. వీటిని బొంబాయి రవ్వతో చేస్తాం కనుక సొజ్జప్పాలంటాం. ఆ రోజుల్లో మా పెళ్ళిళ్ళు 5 రోజులు పెళ్ళిళ్ళు, పల్లకి ఊరేగింపులు ఎంతో ఘనంగా చేసినా ఇంట్లోనే పెళ్లి చేసేవారు. అప్పట్లో ఇన్ని కళ్యాణ మండపాలు అవి ఉండేవి కాదు కదా. మా మండువా ఇళ్ళే మాకు కళ్యాణ మండపాలు. మా పెళ్ళికి మా నాన్నగారి స్నేహితుడి ఇల్లు మగపెళ్లి వారికి విడిదిగా ఇచ్చారు. ఏ శుభకార్యాలు వచ్చినా బంధువులే కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళం అందరం కలిసి చేదోడు బాదోడుగా ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకునేవాళ్ళం. మా పెద్దమ్మాయి పెళ్లి వరకు కూడా ఇలాగే ఉండేది. మా పెద్దల్లుణ్ణి మా పిల్లలతో పాటు మా ఇరుగు పొరుగు పిల్లలు కూడా బావగారు బావగారు అని పిలిచేవారు. నెమ్మది నెమ్మదిగా తరం మారింది. తరంతో పాటు సరదాలు కూడా మారుతూ వచ్చాయి. మా తర్వాత పిల్లల పెళ్ళిళ్ళకి కళ్యాణ మండపాలు అవి వచ్చాయి, మేకప్పులు ఈ సరదాలన్నీ వచ్చాయి. ఎన్ని తరాలు మారినా పెళ్ళంటే సరదాలు సంతోషాలుతో కూడిన నూరేళ్ల పంట.